హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం నా మెథడ్లో బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తున్నానండి. మీరు ఏ మెథడ్ ఫాలో అవుతారు అనేది కమెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ నీట్గా తడిపి ఇలా ఐరన్ చేసుకున్నానండి. ఇలా ఐరన్ చేసిన తర్వాత క్లోజులు నా సైడ్, క్లోజులు నాకు ఆపోజిట్లో ఓపెన్, సారీ అండి, క్లోజ్ నా సైడు ఓపెన్ నాకు ఆపోజిట్లో వేసానండి. ఇలా వేసుకొని కింద వచ్చేసి ఏమైనా క్రాసులు ఉంటే ఇలా స్ట్రైట్ చేసుకోండి. బ్లౌజ్ కటింగ్ అయితే ఒక్కొక్కరికి ఒక మెథడ్లో కట్ చేస్తారండి. స్టిచ్చింగ్ అయితే అందరిది ఒకేలాగే ఉంటుంది. అంటే బ్లౌజ్ కటింగ్లో చిన్న చిన్న మార్పులు ఉంటాయి. ఏది ఈజీ అయితే అది ఫాలో అయిపోండి మీరు. నా బ్లౌజ్ కటింగ్ అయితే నాకు చాలా ఈజీ అనుకుంటానండి. ఎన్ని బ్లౌజులు వచ్చినా కానీ అవలీలగా కట్ చేసి పడేయచ్చు ఈ మెథడ్ అనేది నేర్చుకున్నారంటే. చూడండి, ఫస్ట్ వచ్చేసి నేను బ్లౌజ్ పొడవు అనేది తీసుకుంటాను. ఇది వచ్చేసి బ్లౌజ్ పొడవు, ఇది హ్యాంగింగ్ కట్టి వదిలేసారండి, ఇది చిక్కు పడిపోయింది. ఇలా ఓపెన్ చేసుకుని నీట్గా బ్లౌజ్ని మన బాడీ పైన వేసుకుంటే బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా ఫ్రీ చేసుకోవాలి బ్లౌజ్ని అనేది. ఇలా పరుచుకున్న తర్వాత షోల్డర్ నుంచి కింది వరకు ఇలా చూసుకోండి. ఇలా చూస్తే మన బ్లౌజ్ పొడవు ఎంత వచ్చిందో అది ఇక్కడ నోట్ చేసుకోండి. ఈ బ్లౌజ్ పొడవు వచ్చేసి పదమూడున్నర ఇంచులు వచ్చింది కదా, దానికి వన్ ఇంచు ఖర్చు, అంటే పైన షోల్డర్ పైన జాయింటింగ్, అలానే కింద బ్యాక్ పట్టి వేస్తాం కదా, దానికోసం కలిపి పదమూడున్నర వస్తే నేను పద్నాలుగున్నర ప పద్నాలుగున్నర ఇంచులు వచ్చేలాగా ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాను, రాసుకున్నానండి. తర్వాత వచ్చేసి నడుము లూజు, నడుము లూజు కాజా పట్టిన వదిలేసి మెజర్ చేసుకోండి, అది కౌంట్లోకి రాదు. నడుము లూజు వచ్చేసి ఇరవై తొమ్మిదిన్నర వచ్చిందండి. తర్వాత వచ్చేసి మనము చెస్ట్ లూజు, చెస్ట్ లూజ్ అయితే నేను ఎక్కువ శాతం ఫ్రంట్లోనే ఉక్సు పట్టి సైడ్ మెజర్ చేసుకుంటానండి. సారీ, ఇక్కడ చంక లూజ్ తీస్తున్నా అండి, మామూలుగా అయితే చెస్ట్ లూజ్ తీసుకోవాలి. ఇప్పుడు చంక లూజు, చంక లూజ్ వచ్చేసి నాకు ఏడున్నర వచ్చేసిందండి. ఆమ్ రౌండ్ వచ్చేసి నాకు ఈడ ఎనిమిదిన్నర రాశాను కానీ ఏడున్నర అండి, కన్ఫ్యూజ్ అయ్యాను నేను. ఇదే షాప్లో ఇలా మెజర్మెంట్ తీసుకుంటే నేను పదే పదే సారికి ఒకరు వచ్చి మాట్లాడిస్తారు, కన్ఫ్యూజ్ అయిపోతుంది. తర్వాత చెస్ట్ లూజ్, చెస్ట్ లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర. ఇలా ఫ్రంట్లో చూసాం కదా, మీకు డౌట్ ఉంటే ఫ్రంట్లో తీసుకోవడం రాకుంటే బ్యాక్లో ఇలా తీసుకోండి. మనం బ్యాక్ పట్టు ఉంది కదా, నెక్ పోంగా మిగిలినది ఈ పట్టి ఎంత ఉందో ఇటు అటు కూడా సేమ్ అదే మెజర్మెంట్ వేసుకొని ఇక్కడ తీయండి. ఇక్కడ తీస్తే మనకి ఎంత వస్తే అది కరెక్ట్. మీకు ఫ్రంట్లో రాలేదంటే బ్యాక్లో తీసుకోమని ఇక్కడ చెప్తున్నానండి. ఫ్రంట్ బ్యాక్ ఎక్కడ తీసినా నాకు సేమ్ మెజర్మెంట్లే వచ్చింది. ముప్పై నాలుగు ఇంచులు అనేది చెస్ట్ లూజ్ వచ్చింది. ఫ్రంట్లో తీస్తే ఎనిమిదిన్నర వచ్చింది, బ్యాక్లో చూస్తే పదిహేడు ఇంచులు వచ్చింది.
ఇప్పుడు మొత్తం టోటల్ రౌండ్ వచ్చేసి మనకు బ్యాక్ ఫ్రంట్ కలిపితే ముప్పై నాలుగు ఇంచులు ఉందండి ఈ బ్లౌజు చెస్ట్ లూజు. ఇప్పుడు ఇంతవరకు మెజర్మెంట్ చేసాం కదా. ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ పొడవు. బ్లౌజ్ పొడవు వేసే ముందుగా మనం ఒక వన్ ఇంచ్ కలుపుకోవాలి కదా పదమూడున్నరకి, కాబట్టి కింద హాఫ్ ఇంచు కలిపాను. ఇలా కలిపిన తర్వాత పై సైడ్లో వచ్చేసి పదమూడున్నర ఇంచులు పెట్టేశాను. ఇలా పెట్టి ఒక మార్కింగ్ వేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, అంటే కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు అనేది కలిపాం కదా, సరిపోతుంది. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజు, సారీ అండి వేస్ట్ లూజు. మనం ఫస్ట్ వేస్ట్ లూజ్ తీసిన తర్వాత చెస్ట్ లూజ్ చేస్తాం కదా. వేస్ట్ లూజు ఎంత వస్తే దాన్ని ఇలా నాలుగు భాగాలుగా టేపును ఫోల్డ్ చేస్తే మనకి నాలుగో భాగం వస్తుంది. ఇక్కడ వచ్చేసి పావు తక్కువ ఏడించులు వచ్చిందండి. పావు తక్కువ కూడా కాదండి, ఒక గీత తక్కువ ఏడున్నర ఇంచులు వచ్చింది. తర్వాత బ్యాక్ డాట్ కోసము అలానే ఖర్చు కోసం ఇక్కడ మార్కింగ్ చేశాను. తర్వాత వచ్చేసి షోల్డర్. షోల్డర్ నిర్ణయించాలంటే నేనైతే నడుము లూజును ఆధారం చేసుకునైనా వేస్తాను, లేకుంటే చెస్ట్ లూజును ఆధారం చేసుకునైనా వేస్తాను. ఇప్పుడు చూడండి మనకి నడుము లూజ్ ఎంత వచ్చిందో. ఇక్కడ నాకు కస్టమర్ వచ్చారండి, అందుకే నేను అక్కడ లేను. ఇలా వీడియో తీసేప్పుడు మధ్య మధ్యలో వస్తారు, డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం షోల్డర్ షోల్డర్ నిర్ణయించుకోవాలంటే మనం నడుము లూజ్ నుంచి ఎలా నిర్ణయించుకోవచ్చు అనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం. దీనికోసం వచ్చేసి మనము ఇక్కడ నడుము లూజ్ ఉంది కదా, దీన్ని తీసుకుంటే ఎంత వస్తుందో దానికి ఇలా మిడిల్కు ఫోల్డ్ చేయండి. ఇలా మిడిల్కు ఫోల్డ్ చేస్తే నాకు నాలుగు ముప్పావు వచ్చిందండి. అంటే ఒక గీత తక్కువ ఐదు ఇంచులు వచ్చింది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది కలిపాను. కలిపితే మనకు మొత్తం ఐదు పావు వస్తుంది. ఐదు పావు అయినా పెట్టుకోండి, లేదు కొందరు ముప్పై నాలుగు సైజు వాళ్ళు ఐదు పావు అంటే బ్రాడ్ అయిపో షోల్డర్ పెద్దగా అవుతుందని అబ్జెక్షన్ చేస్తారు, చిన్నగా ఉండాలనుకుంటారు షోల్డర్. అలాంటి వాళ్ళకి తగ్గించి ఐదు ఇంచులే వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నాలుగు ముప్పావు ఒక గీత వచ్చిందండి. మనం ఐదు ఇంచులు వేసుకున్నా సరిపోతుంది. కానీ ముప్పై నాలుగు సైజు ఉన్న వాళ్ళకు కొందరు షోల్డర్ పెద్దగా ఉంటుంది. అలాంటి వాళ్ళకు మన నడుము లూజ్ ఎంత వచ్చిందో దాన్ని సగం చేసి దానికి హాఫ్ ఇంచు కలుపుకున్నా మీరు పెట్టుకోవచ్చు అన్నట్టు ఇక్కడ వేసాను. కానీ ఇది కరెక్ట్గా ఈవిడ ఒప్పరండి, షోల్డర్ చిన్నగా ఉండాలంటారు ఈవిడ. ఫస్ట్ మీకు ఏది చూపించానో తర్వాత నేను అది మార్చుకుంటానండి. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజు. చెస్ట్ లూజు మనకు ముప్పై నాలుగు ఇంచులు ఉంది కదా, ముప్పై నాలుగుకు మధ్యకు ఫోల్డ్ చేస్తే పదిహేడు ఇంచులు వచ్చింది. దాన్ని మళ్ళీ మిడిల్కి ఫోల్డ్ చేస్తే ఎనిమిదిన్నర ఇంచులు అనేది ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసింది.
ఇలా ఎనిమిదిన్నర ఇంచులు చెస్ట్ లూజ్ పెట్టాను. వన్ అండ్ హాఫ్ వచ్చేసి ఖర్చు కోసం వేశాను. తర్వాత ముప్పై నాలుగు సైజుకి ఇక్కడ ఎంత పెట్టొచ్చు అనే డౌట్ రావచ్చు మీకు కార్నర్లో. అంటే మనము చెస్ట్ చంక రౌండింగ్ తీస్తాం కదా, ఇక్కడ ఎంత రావచ్చు అని డౌట్ రావచ్చు. ఇక్కడ చూసారా, ఈవిడకు మారుస్తున్నానండి, కింది లైన్ లేదు. ఈ విధంగా ఇలా రౌండ్ ఇచ్చిన తర్వాత నేను మళ్ళీ చంక రౌండింగ్ అనేది మార్చుకుంటానండి. ఇక్కడ ఏడున్నర రావాలండి, నేను ఎనిమిదిన్నర పొరపాటున వేసాను. మనకి ఇక్కడ వచ్చింది కానీ ఈవిడ షోల్డర్ పెద్దగుంటే ఒప్పరన్నారు కదా, దానికోసం వచ్చేసి నేను ఐదు ఇంచులు మాత్రమే షోల్డర్ వేస్తున్నాను. ఇది ఐదు పావు వేసాను కదా, ఆ పావు ఇంచు అనేది తగ్గించుకొని వేసుకున్నాను. ఇక్కడ వన్ ఇంచ్ అనేది కార్నర్లో పెట్టేసుకొని ఇలా రౌండ్ ఇచ్చుకున్నాను. ఇది మీకు తెలియడం కోసం వేసానండి ఇన్ని మార్కింగ్ అనేది. చూసారు కదా, కరెక్ట్గా నాకు ఏడున్నర ఇంచులు అనేది వచ్చేసింది. ఇక్కడ ఎనిమిదిన్నర, ఎనిమిది పావు ఎనిమిదిన్నర అనేది చెస్ట్ లూజ్ ఉందండి. నేను కన్ఫ్యూజ్ అయిపోయి ఇంతకుముందు ఒక బ్లౌజ్ కుట్టాను ఈ వీడియో కంటే ముందు, అందువల్ల కన్ఫ్యూజ్ అయిపోయి ఇక్కడ ఎనిమిది పావు అనేది వేసాను చంక లూజు. ఇప్పుడు చూడండి కరెక్ట్గా మనకి ఏడున్నర ఇంచులు ఉంది. ఇది అనేది చంక లూజ్ అనేది చాలామంది ఫ్రంట్లో తీస్తారండి, ఫ్రంట్లో తీయకండి, బ్యాక్లో మాత్రమే తీసుకోండి. ఏడు పావుకు ఏడున్నరకు మధ్యలో ఉందండి ఇది. నేను ఏడున్నర వేసేసుకుంటున్నాను, ఒక గీత తక్కువ ఉంది ఏడున్నరకి. తర్వాత వచ్చేసి బ్యాక్ నెక్. బ్యాక్ నెక్ అంటే మనం పైనుంచి కొలవలేము కాబట్టి బ్యాక్లో మిగిలిన ఈ పట్టీని కొలుసుకొని దానికి హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత నెక్ వెడల్పు, నెక్ వెడల్పు వచ్చేసి రెండు పావు ఇంచులు పెట్టానండి. అంటే మనం ఐదు ఇంచులు షోల్డర్ పెట్టేసి రెండు పావు నెక్ తీసేస్తే షోల్డర్ చిన్నగా అవుతుంది కదా అనే డౌట్ రావచ్చు, కానీ వీడు షోల్డర్ చిన్నగానే వేసుకుంటారండి, అందువల్ల రెండు పావు వేసాను. షోల్డర్ వచ్చేసి రెండు ముప్పావు ఉంటుంది. ఇక్కడ ఈవిడ వచ్చేసి స్క్వేర్ నెక్ అడిగారండి, అందుకే అలానే వదిలేసాను. తర్వాత బ్యాక్లో డాట్ వేస్తాం కదా, ఈ డాట్ వచ్చేసి ఖర్చు వదిలేసి మనం మార్కింగ్ చేసుకుంటాం కదా, ఆ మార్కింగ్ నుంచి మిడిల్లో ఇలా బ్యాక్ డాట్ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ పూర్తి అయిపోయింది. ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. చాలా ఈజీ అండి నా మెథడ్లో బ్లౌజ్ కటింగ్ నేర్చుకున్నారంటే. ఒక రెండు వీడియోస్ కంటిన్యూగా చూసారంటే మీకు కటింగ్ వచ్చేస్తుంది. ఎక్కడో వెళ్ళి టైలరింగ్ నేర్చుకోవాలంటే వాళ్ళు ఒకసారి చెప్తారు, రెండోసారి అడిగితే చెప్తారు, మూడోసారి విసుక్కుంటారు కదా. అలా కాకుండా ఇలా వీడియోస్ చూసారంటే మీకు ఎన్నిసార్లు కావాలంటే ఎక్కడ డౌట్ ఉంటే అక్కడ వీడియోను వెనక్కి ముందుకు ఇలా జరుపుతూ చూసుకున్నారంటే మీ డౌట్ అనేది క్లియర్ అయిపోతుంది. అలా కాకుండా బయట వెళ్ళి నేర్చుకున్నారనుకోండి, వాళ్ళు ఇన్నిసార్లు అయితే చెప్పారండి, విసుక్కుంటారు. కాబట్టి ఒక వీడియో మీకు ఎంపిక చేసుకుని దాన్ని ఒక ఒక రోజంతా ప్రాక్టీస్ చేయండి. న్యూస్ పేపర్స్ తెచ్చుకొని దానిపైన ప్రాక్టీస్ చేశారంటే మీకు ఒక్క రోజులోనే నేర్చుకోవచ్చండి బ్లౌజ్ కటింగ్ అనేది.
ఒక టూ అవర్స్ కింద ఒకటే వీడియోని మీరు వెనక్కి ముందుకు జరుపుతూ ఎక్కడ డౌట్ ఉంటే అక్కడ డౌట్ క్లియర్ చేసుకోండి. నెక్స్ట్ డేనే మీరు పేపర్ వదిలేసి క్లాత్ తోటి కట్ చేస్తారు. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు చంక లూజుని బట్టి నేను ఫోల్డింగ్ చేస్తానండి. చంక లూజ్ ఎంత ఉందో దానికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా ఫోల్డింగ్ చేసుకుంటే మనకి ఒక్క సైడ్ మాత్రమే హ్యాండ్కి అనేది జాయింట్ పడుతుంది. ఇప్పుడు చూసుకున్నాము, చంక లూజ్ మనకి ఏడున్నర ఇంచులు ఉంది కదా, ఇది ఎనిమిదిన్నర ఇంచులు రావాలి. అలా వచ్చేలాగా ఫోల్డింగ్ చేసుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ అనేది కట్ చేసుకున్నాం. హ్యాండ్ వచ్చేసి ఇది కింద మనం ఖర్చు వదలాలంటే ఫస్ట్ మనం దీనికి పైపింగ్ వేస్తున్నామా, బార్డర్ ఉంటే ఉల్టా తిప్పేస్తున్నామా, లేదంటే హెమ్మింగ్ చేస్తున్నామా దాన్ని అనేది చూసుకొని కింద ఖర్చు వదులుకోండి. ఇలా నేను వచ్చేసి హ్యాండ్ ఉల్టా తిప్పేస్తున్నానండి.
ఇలా నేను వచ్చేసి
బార్డర్ వచ్చింది పైన బార్డర్ అనేది పెట్టేసుకుంటాను. దానికోసం వచ్చేసి హ్యాండ్ పొడవు పైన.
ఖర్చు మార్కింగు రెండు ఇలా చేసేసుకున్నాం కదా. చేసిన తర్వాత ఒక్కసారి వచ్చేసి చంక లూజ్ను అనేది చెక్ చేసుకోండి. ఇలా హ్యాండ్ని చెక్ చేసుకున్నాను కదా, ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది కట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి మనము హ్యాండ్ పొడవు వేసాం కదా, ఖర్చు వేయలేదనే డౌట్ రావచ్చు. ఇక్కడ హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచ్ అనేది ఇలా ఖర్చు మార్కింగ్ వేసేసుకున్నాను. మీరు బ్లౌజు చూసుకోండి ఫస్ట్, దీనికి ఏం చేస్తున్నారు, పైపింగా హెమ్మింగా లేదంటే పట్టి తిప్పేయడమా చూసుకొని దాన్ని బట్టి హ్యాండ్ పొడవు అనేది నిర్ణయించుకోవాలి. ఇలా హ్యాండ్ మార్కింగ్ ఇచ్చాం కదా, ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ షోల్డర్ పైన కరెక్ట్ రావడం కోసం ఒక కటింగ్, అలానే చంక ఫిట్టింగ్ దగ్గర కూడా ఒక కటింగ్ ఇచ్చాను. ఇది మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందండి. చాలామంది హ్యాండ్ కట్ చేయగానే లోతు తీసేస్తారండి. నేను అలా తీసుకోను, లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత మాత్రమే లోతు అనేది తీసుకుంటాను. ఈ లోతు ఏ విధంగా తీసుకోవాలంటే ఇలా ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలి వన్ ఇంచ్ వదిలేయండి, ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ వదిలేసి మిడిల్లో మాత్రమే ఈ విధంగా మార్కింగ్ చేసుకొని హ్యాండ్ లోతు అనేది కట్ చేసుకోవాలి. నేను ఇప్పుడు చేయనండి, ఇది స్టిచ్చింగ్లో చూపిస్తాను. తర్వాత వచ్చేసి ఫ్రంట్ ఫ్రంట్ కట్ చేసేటప్పుడు ఇది గుర్తుపెట్టుకోండి, ఓపెన్ వచ్చేసి మన సైడ్ వచ్చేలాగా వేసుకోవాలి. ఈ విధంగా ఇలా వేసేసుకుంటే మనకి క్రాస్ అనేది మంచిగా వస్తుంది. ఈ ఓపెన్ సైడ్ నెక్ రావాలి అంటే ఓపెన్ మన సైడ్కి వేసుకొని ఆ ఓపెన్ సైడ్ నెక్ వచ్చేలాగా ఇలా క్రాస్లో ఈ బ్యాక్ పార్ట్ అనేది వేసేసుకోవాలి. ఇలా వేసాం కదా, కింద వచ్చేసి రెండు ఇంచులు మనం సేమ్ బెల్ట్ కోసం ఇలా ఫోల్డింగ్ పెట్టేసాము కదా. పెట్టేసిన తర్వాత బ్యాక్ ఎలా ఉందో సేమ్ అదే విధంగానే బ్యాక్ మొత్తం మార్కింగ్ చేసుకోండి.
ఇలా మార్కింగ్ చేసాం కదా, ఈ కింద నుంచి పైదాకా ఒక లైన్ వేసేసుకోండి. ఇలా ఈ లైన్ వేసిన తర్వాత ఫ్రంట్ నెక్ అనేది కొల బ్లౌజ్లో నుంచి ఒకసారి ఇలా మెజర్ చేసుకోండి. ఇలా ఫ్రంట్ అనేది నీట్గా పరుచుకొని, అంటే మనము ఒంటి పైన వేసుకుంటే ఎలా ఉంటుందో ఫిట్టింగ్ ఆ విధం వచ్చేలాగా ఇలా బ్లౌజ్ని అనేది ఫ్రీగా ఫోల్డ్ చేసుకోండి. సారీ అండి, ఫ్రీగా ఇలా పరుచుకొని ఫ్రంట్ నెక్ అనేది ఒకసారి మెజర్ చేసుకోండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి నాకు ఆరు ఇంచులు వచ్చిందండి. ఇక్కడ పైనుంచి కింది వరకు ఇలా ఆరు ఇంచులు వేసుకొని ఇలా ఎల్ షేప్లో మార్కింగ్ ఇచ్చుకున్నాను. ఇప్పుడు మనకు బ్యాక్తో పని లేదు, బ్యాక్ తీసేసి చూసుకుందాం ఒకసారి. కింది నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వేసానండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇలా బయటికి మార్కింగ్ ఇచ్చాను. అంటే ఇది నెక్ అనేది మూడు ముళ్ళల నెక్ అంటారు కదా, ఆ నెక్ అనేది ఇక్కడ మార్కింగ్ చేశాను. ఇలా చేసిన తర్వాత ఫ్రంట్ వచ్చేసి లోతు తీసుకోవాలి కదా చంకలో, ఆ లోతు అనేది ఇలా ఒక హాఫ్ ఇంచ్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకున్నాను. తర్వాత మనం వచ్చేసి ఇప్పుడు ఉక్సు పట్టిన అనేది మెజర్ చేసుకుందాం. ఇలా కొలత బ్లౌజ్లో నుంచి ఉక్సు పట్టి పొడవు చూసుకోండి. అంటే మనం సేమ్ బెల్ట్ వరకు చూసుకొని ఇక్కడ వేసాం కదా, దీనికి వన్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకోండి. ఉక్సు పట్టి మనము కొలిస్తే ఎంత వచ్చిందో దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. మన సేమ్ బెల్ట్ వరకు ఎంత వస్తే దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ chest middle length ending length రెండు చూసుకోవాలి. ఇలా షోల్డర్ నుంచి ఇలా కొంచెం లైట్గా లాగి పట్టండి, ఎక్కువ లాక్కండి. లైట్గా లాగి పడితే మనకి ఎంత వస్తుందో అది ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. మనం డాట్ వచ్చేసి షోల్డర్ సెంటర్ వేస్తాం కదా, ఆ సెంటర్ నుంచి ఇలా మార్కింగ్ వేసుకోండి. కింద వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి one one and half inch sorry అండి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వేసుకున్నాను. మిడిల్ డాట్ వచ్చేసి తొమ్మిదిన్నర, ఎండింగ్ డాట్ వచ్చేసి పదకొండున్నర ఇంచుల దగ్గర వచ్చిందండి. దీనికి వన్ ఇంచు ఖర్చు కోసం యాడ్ చేసి మొత్తం పన్నెండున్నర ఇంచులు వేసాను. ఈ పన్నెండున్నర ఇంచుల దగ్గర నుంచి ఈ సెంటర్ నుంచి అటు వన్ ఇంచు ఇటు వన్ ఇంచు వచ్చేలాగా ఇలా మనం డాట్ విడ్త్ అనేది వేసుకున్నాం. డాట్ లెంత్ వేసాము, డాట్ విడ్త్ వేసుకున్నాం. ఇలా వేసిన తర్వాత మనము డాట్ లెంత్ ఎంత వేయాలనే డౌట్ రావచ్చు. కొల బ్లౌజ్లోంచి తీసుకోండి. ఇది వచ్చేసి మూడు ఇంచులు ఉందండి డాట్ లెంత్ అనేది. డాట్ విడ్త్ రెండించులు, డాట్ పొడవు వచ్చేసి మూడు ఇంచులు వేసాం కదా. తర్వాత ఉక్సు పట్టి సైడు మిడిల్ కంటే ఒక హాఫ్ ఇంచు కిందికి వేసుకొని ఇక్కడ ఒక రెండున్నర ఇంచుల పొడవు, హాఫ్ ఇంచు వెడల్పు అనేది వేసుకున్నాను. తర్వాత ఇది చంక సైడ్ డాట్, ఈ చంక సైడ్ డాటు మెయిన్ డాట్కి సపోర్ట్గా వచ్చేలాగా వేసుకోండి. ఇలా వేసేసుకున్నాం కదా. ఈ మూడు డాట్స్ అనేది ఈక్వల్గా ఉండాలండి, వీటి మధ్యన గ్యాప్ అనేది, అప్పుడే మనకి ఫ్రంట్ అనేది కరెక్ట్గా కుదురుతుంది. మీకు ఇది ఎందుకు రావ ఇట్లా ఎందుకు అందాజుగా వేయలేమనుకుంటే కొల బ్లౌజ్లోంచి చూసుకోండి, ఏ డాట్ ఎక్కడుంది, ఎంత పొడవు ఉంది, ఎంత విడుతుంది అనేది చూసైనా వేయచ్చు. ఈ డౌట్ అనేది మీకుంటే కమెంట్ చేయండి. ఆ డాట్స్ కూడా కొల బ్లౌజ్లోంచి ఎలా తీసుకొని మార్కింగ్ చేయాలనేది కూడా చూపిస్తాను.
తర్వాత మనము ఫ్రంట్ మొత్తం మార్కింగ్ ఇచ్చాం కదా, ఆ మార్కింగ్ వెంట ఇప్పుడు కటింగ్ చేసుకుందాం. ఈ కటింగ్లో ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, మీ కమెంట్కి నేను వెంటనే రిప్లై అనేది ఇచ్చేస్తాను. ఇలా చుట్టూ మనం ఏ విధంగా మార్కింగ్ ఇచ్చామో ఆ విధంగా కటింగ్ ఇచ్చుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కంప్లీట్ అవుతుంది. మనకు మెజర్మెంట్లు అనేది ఎక్కువ ఫ్రంట్లోనే ఉంటాయండి. ఫ్రంట్ అనేది జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూడండి. ఇలా కటింగ్ ఇచ్చాం కదా, చూడండి ఫ్రంట్ షేప్ చాలా చక్కగా వచ్చింది. ఈ విధంగా వస్తేనే మనకు ఫ్రంట్ అనేది అద్దినట్లు వస్తుంది. ఇప్పుడు మనం వీటికి సేఫ్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాం. బ్యాక్ పైన ఫ్రంట్ పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని మనము బ్యాక్ లూజ్ ఉంది కదా, నడుము లూజు, దానికి ఒక హాఫ్ ఇంచు తగ్గించి వెడితేసుకున్నాను. పొడవు వచ్చేసి ఈ కొల్ల బ్లౌజ్లో నుంచి అయినా తీసుకోవచ్చు, లేదంటే నేను ముందు బ్లౌజ్ కట్ చేశానండి, దాన్ని బట్టి ఇది కట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి స్టార్టింగ్ మూడున్నర పెట్టాను, మిడిల్లో రెండున్నర పెట్టాను, ఈ చివరి వచ్చేసి మూడు ఇంచులు పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి వచ్చేసి బ్యాక్లో మనము పట్టి వేయాలి కదా, ఆ పట్టి వేయలేంత వరకు కోరంచుల దగ్గర కట్ చేసుకోండి, మీకు ఫోల్డింగ్ పెట్టే పని ఉండదు. ఇలా బ్యాక్ పట్టి తీసాను. తీసిన తర్వాత ఇందులో మనము టూ లేయర్స్ ఉన్నాయి కదా, ఇలా డబల్లో ఫోల్డ్ చేస్తే ఫోర్ లేయర్స్ వస్తాయి. అంటే మనకి నాలుగు సేమ్ బెల్టులు అనేది వస్తాయి. రెండు మెయిన్ పీస్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మూడున్నర పెట్టాను, మిడిల్లో రెండున్నర, ఆ ఎండింగ్లో వచ్చేసి మూడు ఇంచులు వచ్చేలాగా నేను వేసేసుకున్నాను. ఇలా మనం సేమ్ బెల్ట్ అనేది కట్ చేసుకున్నాం కదా. ఇది వచ్చేసి ఉక్స్ పట్టి సైడ్ కోసం మార్కింగ్ కటింగ్ ఇచ్చాను. ఇప్పుడు మనకు మెయిన్ పీస్ మొత్తం, సారీ అండి, లైనింగ్ పీస్ మొత్తం కటింగ్ అయిపోయింది కదా. దీన్ని పెట్టేసి మెయిన్ పీస్ ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాం. ఇవి వచ్చేసి హ్యాండ్స్, హ్యాండ్స్కి ఏం జాయింట్ పడలేదండి, చిన్న సైజ్ బ్లౌజ్ కదా, జాయింట్లు ఏమీ రాలేదు, కరెక్ట్గా సరిపోయింది నాకు. తర్వాత వచ్చేసి మెయిన్ పీస్. ఈ మెయిన్ పీస్ వేసుకునేటప్పుడు చూడండి, ఇది మనకి ఏ విధంగా వేస్తే క్లాత్ సేవ్ అవుతుంది. ఫస్ట్ క్లాత్ సేవింగ్ కాదండి, నేతని బట్టి వేయాలి, నేతని డిజైన్ బట్టి వేసుకోండి. అది ఏ అబ్జెక్షన్ లేదంటే మనము ఏ సైడ్ వేసుకున్నా ఓకే, కానీ ఫస్ట్ డిజైను తర్వాత క్లాత్, క్లాత్ నేత ఉంటుంది కదా, అడ్డమా నిలువ అనేది అది చెక్ చేసుకోండి.
ఇప్పుడు వచ్చేసి నాకు బార్డర్ ఇచ్చారండి ఇక్కడ. ఈ బార్డర్ అనేది ఒక్క హ్యాండ్కి మాత్రమే వస్తుంది. అలా కాకుండా దీన్ని విడిగా కట్ చేసుకొని మిడిల్కి కటింగ్ పెట్టి ఎంత వస్తే అంత పైన అనేది బార్డర్ని అటాచ్ చేసుకుంటాను. ఇలా తక్కువ ఇచ్చారనుకోండి, నేను కట్ చేసినట్లుగా కట్ చేసి రెండింటికి అడ్జస్ట్ అయ్యేలాగా వేసేసుకోండి పైనుంచి బార్డర్ అనేది. తర్వాత వచ్చేసి ఈ మెయిన్ పీస్ని ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ ఒకసారి చెక్ చేసుకోండి, ఎక్కడ వేస్తే మనకి క్లాత్ సేవ్ అవుతుంది, అతుకులు పడకుండా వస్తుంది అనేది ఒకసారి చెక్ చేసుకొని ఆ తర్వాత మాత్రమే కటింగ్ స్టార్ట్ చేయండి. ఇది వచ్చేసి ఈవిడ ఒక సిక్స్ ఎయిట్ వచ్చేలాగా హ్యాంగింగ్స్ వేయమన్నారండి క్లాత్ తోటి. రెండు బ్లౌజులకు చెప్పారు కానీ ముందు బ్లౌజ్ పీస్ చాలా చిన్నగా ఉండడం వల్ల ఒక రెండు రెండు మాత్రమే వేసాను. దీనికైనా వేయాలనే ఉద్దేశంతో క్లాత్ అనేది ఒకసారి చూస్తున్నాను ఎక్కడ వేసుకుంటే మనకి క్లాత్ సేవ్ అవుతుంది అనేసి. ఇక్కడ బ్యాక్ ఫ్రంట్ వేసాను కదా, ఈ మిగిలిన వేస్ట్లు వచ్చేసి నేను సేఫ్ బెల్ట్ అనేది వేసుకున్నాను. తర్వాత ఈ చివర్లు వచ్చేసి హ్యాండ్స్ వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసామంటే మన క్లాత్ చుట్టూ మిగిలింది కదా, అక్కడ కొంచెం అక్కడ కొంచెం అది అనేది హ్యాంగింగ్ స్టిచ్ చేసుకోవడానికి మన క్లాత్ అనేది ఈజీగా దొరుకుతుంది. ఇలా నీట్గా పరిచి ఒకసారి చూసుకున్నాం కదా, చూసిన తర్వాత ఓకే అన్నప్పుడు మీరు కటింగ్ స్టార్ట్ చేయండి. ఎందుకంటే మనకు లైనింగ్ వేస్ట్ అయిపోయినా మళ్ళీ దొరుకుతుంది కానీ మెయిన్ పీస్ దొరకదు కదా. కాబట్టి మెయిన్ పీస్ కట్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మాత్రమే కటింగ్ పెట్టండి. ఇలా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఉండేలాగా చూసుకుంటూ కటింగ్ ఇచ్చుకోండి. ఇలా నీట్గా మనకు కటింగ్ అయిపోయింది కదా బ్యాక్ పార్ట్. ఇందులో బ్యాక్ పట్టి అనేది వేసేసుకోండి. స్టిచ్ చేసేటప్పుడు ఏ పీస్ మనం ఎత్తుక్కోకుండా ఏది దేంట్లోకి వస్తుంది అనేది చూసుకుంటూ వేసారంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా మనం బ్యాక్ పట్టేసేసి బ్యాక్ను ఫోల్డ్ చేసేసాం కదా. తర్వాత వచ్చేసి ఫ్రంట్, ఇలా ఫ్రంట్ పార్ట్ను కూడా చుట్టూ హాఫ్ ఇంచు క్లాత్ ఉండేలాగా చూసుకుంటూ కట్ చేస్తున్నాను. ఇది వీడియో లెంత్ అవుతుందనేసి ఓన్లీ కటింగే చూపించానండి. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ వీడియో కూడా పోస్ట్ అవుతుంది. కింద దీని కింద నేను లింక్ ఇస్తానండి, కటింగ్ది స్టిచ్చింగ్కు, స్టిచ్చింగ్ది కటింగ్కి ఇస్తాను. మిస్ కాకుండా మీరు చూసేయండి. ఇందులో ఏమైనా డౌట్ ఉన్నా కమెంట్ చేయండి. ఇలా ఫ్రంట్ కట్ చేసిన తర్వాత సేమ్ బెల్టులు అనేది కూడా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని వీటిని కూడా ఇందులో పెట్టేసుకోండి. స్టిచ్ చేసేటప్పుడు మనకు చాలా ఈజీగా ఉంటుందండి. పీసులు అనేది అక్కడిక్కడ పడేయకుండా ఏ పీస్ అందులో పెట్టేసి ఫోల్డ్ చేశారంటే ఈజీగా ఉంటుంది.
ఇలా మనకు ఫ్రంట్ కూడా కటింగ్ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి హ్యాండ్స్, ఈ విధంగా హ్యాండ్స్ అనేది వేసుకున్నాను. వేసేసుకొని దీన్ని కూడా చుట్టూ ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఉండేలాగా చూసుకోండి. ఇది అనేది క్లాత్ చాలా ఇదిగా ఉందండి, కొంచెం అటు ఇటు జరిగినా కదిలిపోతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా కుట్టుకోవాలి. మీకు జారిపోయే క్లాత్ వస్తే బిగినరు లైనింగ్ బ్లౌజ్ కుట్టాలంటే చికాకు పడతారు కదా, అలా మీరు మేనేజ్ చేయలేరు అనుకుంటే గమ్ తోటి జాయిన్ చేసుకోండి. స్టిఫ్ క్లాత్ అయితే అంత అవసరం ఏమి ఉండదండి. మనము జార్జెట్ క్లాత్ అయితే కంపల్సరీ గమ్ తోటి జాయిన్ చేసుకుంటేనే బ్లౌజ్ అనేది నీట్గా వస్తుంది. ఇలా మొత్తం బ్యాక్ ఫ్రంట్ సేప్ బెల్టులు హ్యాండ్స్ అన్నీ కట్ చేసుకున్నాం కదా. ఈ మిగిలిన ఇది వచ్చేసి బార్డర్ అండి హ్యాండ్కు. ఈ మిగిలిన క్లాత్లో హ్యాంగింగ్స్ స్టిచ్ చేసుకున్నాము. అలానే లైనింగ్ పీస్ తోటి మనం నెక్ పీస్ కోసం ఇలా పెట్టేసుకుందాం. ఈ ఇది మనం కటింగ్ పూర్తి అయిపోయింది కదా. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ వీడియోలో కలుద్దాం.